Hello, good morning. ఈరోజు ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. ఆయనలా నిజాం కూడా భూములను కట్టబెట్టలేదు. రంగారెడ్డి పూర్వ కలెక్టర్ అమయ్ కుమార్ను ఉద్దేశించి హైకోర్టు వ్యాఖ్యలు. భూదాన్ భూముల వారసత్వ ధృవీకరణ పత్రం జారీపై ఆగ్రహం. ఆరోపణలపై అధికారులు సమాధానం చెప్పాల్సిందేనని స్పష్టీకరణ. గురుకుల విద్యార్థులకు నాసిరకం అన్నం పెడితే జైలుకే. బాలల దినోత్సవ సభలో అధికారులకు సీఎం హెచ్చరిక. కుల గణనపై అబద్ధ ప్రచారాన్ని విద్యార్థులే తిప్పికొట్టాలని పిలుపు. రిజర్వేషన్ 50%కి మించి ఇవ్వాలంటే సర్వే అవసరమని వెల్లడి. అధికారం దూరమైందని కొందరు కుట్రలకు తెరలేపారని వ్యాఖ్య. 21 ఏళ్లకే ఎమ్మెల్యేగా పోటీకి అవకాశం కల్పించాలి. అప్పుడే రాజకీయాల్లో యువత పాత్ర మరింత క్రియాశీలకంగా అవుతుంది. అండర్ 18 విద్యార్థుల మాక్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. డిసెంబర్ 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు. వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్లో బహిరంగ సభలు. ఉన్నతాధికారులతో సమీక్షలో సీఎం. ఒక్కసారి కాదు 100 సార్లైనా జైలుకు పోతా. పేద గిరిజన రైతుల కోసం ప్రభుత్వంపై పోరాడతా. ఈనాడు ఈటీవీతో మాజీ మంత్రి కేటీఆర్. గ్రూప్ 4 ఎంపిక జాబితా వెల్లడి. 8,084 ఉద్యోగాలకు అభ్యర్థుల ప్రకటన. ప్రజల దృష్టిని మళ్లించేందుకే బారాస కాంగ్రెస్ కుట్ర. అవినీతి అసమర్థతను కప్పిపుచ్చుకునే యత్నాలు. ఎక్కడ అవినీతి జరిగినా విచారణ జరగాలి. కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్లపై సిబిఐ దర్యాప్తు ఎందుకు కోరలేదో రేవంత్ రెడ్డి చెప్పాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. వారి కాలంలో ఆనందం చూస్తే డబుల్ సెంచరీ మించిన తృప్తి. శ్రీ సత్యసాయి సంజీవని ఆసుపత్రి ద్వారా మరింత మందికి గుండె శస్త్రచికిత్సలు. ట్రస్టీ సభ్యుడు సునీల్ గవాస్కర్ వెల్లడి. తిరుపతి అన్నకు ఫోన్ నంబర్లు ఎందుకు ఇచ్చారు? నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే లింగయ్యను విచారించిన పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు ముమ్మరం. సన్నాల కోసం మిల్లర్లు, వ్యాపారులు పోటాపోటీ. దళార్ల ద్వారా కల్లాల నుంచే కొనుగోళ్లు. ఎగుమతులపై నిషేధం ఎత్తేయడంతో భారీ వ్యాపారం. సూత్రధారులే లక్ష్యంగా దర్యాప్తు. లగచర్ల దాడి కేసులో కేటీఆర్ ప్రమేయంపై ఆరా. పట్నం సెల్ ఫోన్ చాటింగ్ల విశ్లేషణపై దృష్టి. మహేష్ భగవత్ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు. త్వరలో లైఫ్ సైన్సెస్ నూతన విధానం. ఈ రంగంలో 35,820 కోట్ల పెట్టుబడులు. ప్రత్యక్షంగా 51,000 మందికి, పరోక్షంగా 1.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు. మంత్రి శ్రీధర్ బాబు. జేఎన్టీయూహెచ్ వీసీ ఎంపికకు కొత్త సెర్చ్ కమిటీ.
వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర, అధికారం కోసం ప్రజలను రెచ్చగొట్టుడే బీఆర్ఎస్ పని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫైర్. ఎట్లా కూల్చాలి, కుర్చీలో ఎట్లా కూర్చోవాలన్నదే కేసీఆర్ కేటీఆర్ ఆలోచన. ప్రతిపక్ష పాత్ర పోషించరు, ప్రజలకు సేవ చేయరు. సిటీకి దూరంగా ఫార్మా క్లస్టర్లు విస్తరించాలని నాడు ప్రతిపక్షంగా కోరినాం. అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలన్నదే దీని ఉద్దేశమని వెల్లడి. రాజ్యాధికారం కావాల్సినప్పుడల్లా పేద అమాయక ప్రజలను రెచ్చగొట్టి వారి భవిష్యత్తును పణంగా పెట్టడం బీఆర్ఎస్ నైజం. కేటీఆర్ గురించి మాట్లాడాలంటే చాలా ఉంది. ప్రభుత్వ వైఫల్యం అంటే ఏమిటో ఆయన చెప్పాలి. ప్రజలకు మంచి చేయడమే మా ప్రజా ప్రభుత్వ వైఫల్యమా? భట్టి విక్రమార్క. పొల్యూషన్ ఎఫెక్ట్, ఢిల్లీలో స్కూల్ బంద్. ఢిల్లీలో పొల్యూషన్ ప్రమాదకరంగా స్థాయికి చేరింది. గాలి నాణ్యత సూచి 452గా రికార్డైంది. స్టేజ్ 3 ఆంక్షలు అమలు చేస్తున్నారు. స్కూళ్లకు సెలవులు ప్రకటించిన ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తున్నారు. గురువారం 300కు పైగా విమానాలు ఆలస్యంగా నడిచాయి. బంగారు గనిలో 4000 మంది ద్వారం మూసిన సర్కార్. అక్రమ మైనింగ్ చేసేందుకు వెళ్లిన 4000 మంది మైనర్ల విషయంలో దక్షిణాఫ్రికా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బంగారు గనిలో ఉండిపోయిన వారికి ఎట్టి పరిస్థితుల్లో సాయం చేయబోమని తెలిపింది. వారు బయటకు రాకుండా గని ద్వారాలను మూసేసింది. హాస్టల్ స్టూడెంట్స్కు నాసిరకం భోజనం పెడితే జైలుకే. త్వరలో యూనివర్సిటీల్లో ఖాళీలు భర్తీ చేస్తాం. సామాజిక న్యాయం జరగాలంటే కుల గణన సర్వే జరగాలి. ఏ ఒక్క స్కీమ్ తొలగించం, ఎవరిని రిజర్వేషన్ లాక్కోం. సర్వేపై అబద్ధ ప్రచారాన్ని తిప్పికొట్టాలని పిలుపు. ఎల్బీ స్టేడియంలో చిల్డ్రన్స్ డే వేడుకలో పాల్గొన్న సీఎం. గ్రీన్ ఛానల్ ద్వారా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు సీఎం రేవంత్. ఎవనిదిరా కుట్ర? లగచర్ల ఘటనపై ట్విట్టర్లో సీఎం రేవంత్పై రెచ్చిపోయిన కేటీఆర్. దమ్ముంటే అరెస్ట్ చేసుకో, గర్వంగా తలెత్తుకొని జైలుకు వెళ్తా, ఏం చేసుకుంటావో చేసుకో. నాడు మోదీకి ఇదే చెప్పిన కేసీఆర్ కాదు, ముందు నువ్వు ఫినిష్ కాకుండా చూసుకో. నీ పదవికి ఎసరు పెట్టేందుకు ఖమ్మం, నల్గొండ బాంబులు రెడీగున్నాయి. లగచర్ల ఘటనను వదల ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల కమిషన్కు వెళ్తా. ఇంత జరుగుతున్న కోదండరాం హరగోపాల్ ఏం చేస్తున్నారని కామెంట్. గ్రూప్ 4 ఫలితాలు విడుదల. 8084 మందితో సెలక్షన్ లిస్ట్ ప్రకటించిన టీజీపీఎస్సీ. కలెక్టర్ల ఎదుట ఉద్యోగుల ధర్నా. లగచర్ల ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. అధికారులపై దాడిని ఉపేక్షించొద్దన్న ఉద్యోగ సంఘాలు. పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి. చైర్మన్ లచ్చిరెడ్డి. హైదరాబాద్ కలెక్టరేట్ ఎదుట నిరసన తెలుపుతున్న ఉద్యోగులు.
కలెక్టర్లపై దాడి తప్పే, కానీ కేసులెందుకు? గ్రామస్తులతో సీఎం మాట్లాడి సమస్య ఏంటో తెలుసుకోవాలి. కిషన్ రెడ్డి. ఫార్ములా రేస్ కేసులో గవర్నర్ నిర్ణయంపై తొందరెందుకు? ఆలస్యమైనంత మాత్రాన బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటనడం సరికాదు. సీఎం రేవంత్ మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారని ఫైర్. ఫోన్ ట్యాపింగ్ చేయించింది కేటీఆరే. ఆయన పాపాలన్నీ బయటకు వస్తే రాష్ట్రంలో 5 నిమిషాలు ఉండలేడు. వేముల వీరేశం. గన్నుతో ప్రభాకర్ రావు నన్ను బెదిరించింది వాస్తవం కాదా? 1300 మంది దళితులను డీటీసీలో చిత్రహింసలు పెట్టలేదా? దుర్మార్గులు చేసి ఇప్పుడు శుద్ధపూసలా మాట్లాడుతున్నాడు. తెలంగాణ సమాజం బీఆర్ఎస్ను క్షమించదని వ్యాఖ్య. తిరుపతి అన్నకు ఫోన్ నెంబర్లు ఎందుకు ఇచ్చినావు? ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యను ప్రశ్నించిన సిట్. దిశ పత్రికలో హెడ్లైన్స్. 21 ఏళ్లకే ఎమ్మెల్యేగా పోటీకి ఛాన్స్. 25 ఏళ్ల నిబంధనను సవరించాలి. ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆమోదించాలా కృషి చేస్తా. ప్రతి వారం ఎమ్మెల్యేలు, అధికారులు 2 ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేయాలి. లైట్ తీసుకుంటే ప్రమోషన్లపై ప్రభావం. నాసిరకం భోజనం పెడితే కటకటాల్లోకే. మరిన్ని సంక్షేమ పథకాలు అమలు కోసమే ఇంటింటి సర్వే. స్కీములు కట్ అవుతాయని ప్రచారం అవాస్తవం. డ్రగ్స్కు దూరంగా ఉండండి. ప్రతిజ్ఞ కేసీఆర్కు సింహస్వప్నం కావాలి. బాలల దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రస్తుతం ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే వయసు 25 ఏళ్ళు ఉండాలి. దాన్ని 21 ఏళ్ళకు కుదించాలి. 21 ఏళ్లకే ఐఏఎస్, ఐపీఎస్లుగా ఎంపికై జిల్లాలను నడిపిస్తున్నారు. అలాంటిది ఎమ్మెల్యే వయసు ఎందుకు కుదించకూడదు? ఈ ఎమ్మెల్యేకు ఏకగ్రీవంగా తీర్మానం చేసి అసెంబ్లీలో ఆమోదించేలా కృషి చేస్తా అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గురువారం హైదరాబాద్లో ఎల్బీ స్టేడియం వేదికగా 14,000 మంది విద్యార్థులతో బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం పలు కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే నెల 9న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ. 7, 8, 9వ తేదీలో సెక్రటేరియట్ పరిసరాల ప్రాంతాల్లో విజయోత్సవాలు. వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాలో బహిరంగ సభలు. ప్రజాపాలన విజయోత్సవాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. గ్రూప్ 4 ఫలితాలు విడుదల. 8,084 మంది ఎంపిక. టీజీపీఎస్సీ వెబ్సైట్లో రిజల్ట్. త్వరలో నియామక పత్రాలు. పలు శాఖల్లో తీరనున్న సిబ్బంది కొరత. ఇక మున్సిపల్ శాఖలో వార్డు ఆఫీసర్లు. గ్రూప్ 4 ఫలితాలను టీజీపీఎస్సీ గురువారం రిలీజ్ చేసింది. మొత్తం 8,084 మంది అభ్యర్థులు ఎంపికైనట్టుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలాస్ తెలిపారు. లవ్కు నయా డెఫినేషన్. ఒకరితో ఉంటూనే మరొకరితో సంబంధం. ఓన్లీ ఫిజికల్ ప్లెజర్కే మోస్ట్ ఇంపార్టెంట్.
ప్రీ ప్లాన్ అరెస్టు ప్రచారం నేపథ్యంలో కేటీఆర్ అలర్ట్. బుధవారం రాత్రంతా నందినగర్లోనే హరీష్ రావు ఎమ్మెల్యేలు నేతలు సైతం భవన్లోనూ పార్టీ ముఖ్య నేతలతో మీటింగ్. కార్యాచరణపై సమాలోచనలు. మండల నియోజకవర్గ కేంద్రాల్లో నిరసనలకు ప్లాన్. ఉద్యమ స్థాయిలో ఆందోళనకు ప్రణాళికలు. ముందస్తు ఏర్పాట్లు, వ్యూహాలపై ఫోకస్. జైలుకెళ్తే నేతలు అనుసరించాల్సిన స్ట్రాటజీపై డిస్కషన్. చిట్టినాయుడు ఏం పిక్కుంటావు పిక్కో, నాపై కేసు పెడితే ఊరుకుంటానా? జైలు నుంచి వచ్చాక సైతం పోరాటం. వీళ్లకు ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లే. ఫార్మా విలేజ్ పేరుతో రియల్ ఎస్టేట్ దందాకు సీఎం యత్నం. రేవంత్ ప్రభుత్వం 5 ఏళ్లు ఉండాలని కోరుకుంటున్నా, అప్పుడే మాకు తిరిగి 15 ఏళ్ల పాటు అధికారం వస్తుంది. మీడియా చిట్చాట్లో కేటీఆర్. అరెస్టు చేస్తే గర్వంగా జైలుకెళ్తా, నన్ను ఏదో ఒక కేసులో ఇరికిస్తారని ముందే తెలుసు కేటీఆర్. రాష్ట్రంలో ఏం జరిగినా బీఆర్ఎస్ఏ చేసినట్లేనా? కుట్రపూరితంగా నరేందర్ రెడ్డి అరెస్ట్, కేటీఆర్ను ఇరికించే ప్రయత్నం. ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని పతనం తప్పదు. రైతులను వెంటనే విడుదల చేయాలి హరీష్ రావు. లగచర్ల ఘటనలో కేటీఆర్ A1, ఆయనకు శిక్ష తప్పదు. TPCC chief Mahesh Goud. పోలీసులది కట్టుకథ, రిమాండ్ రిపోర్టులో ఉన్నవన్నీ అవాస్తవాలే. నేను ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదు. మార్నింగ్ వాక్ చేస్తుండగా బలవంతంగా తీసుకెళ్లారు. నన్ను అక్రమంగా కేసులో ఇరికించారు. అరెస్టుకు ముందు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. నాపై కేసు కొట్టేయండి. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి హైకోర్టులో క్యాష్ పిటిషన్ దాఖలు. కేటీఆర్ సహా ఇతర ముఖ్య నేతల ఆదేశాలతో తాను దాడులు చేయించినట్లు పోలీసులు కట్టుకథ అల్లారని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తెలిపారు. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనలో ఆయనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ హైకోర్టులో గురువారం క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. తాను పోలీసులకు ఎలాంటి వాంగ్మూలం ఇవ్వలేదని రిమాండ్ రిపోర్టులో పోలీసులు చెప్పినవన్నీ అవాస్తవాలు కాదని అందులో పేర్కొన్నారు. తమ స్టేట్మెంట్ను పరిగణనలోకి తీసుకోవాలని విచారణ చేయాలని కోరారు. కేబీఆర్ పార్క్ వద్ద మార్నింగ్ వాక్ చేస్తున్న సమయంలో తనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, కోర్టులో హాజరుపరిచే 10 నిమిషాల ముందు కొన్ని పేపర్లపై సంతకాలు తీసుకున్నారని పేర్కొన్నారు. తనను అక్రమంగా ఈ కేసులో ఇరికించారని ఆరోపణలు. పట్నం సైలెంట్. లగచర్ల ఘటనపై నోరు విప్పని మహేందర్ రెడ్డి. ఓవైపు తమ్ముడు, మరోవైపు పార్టీ. సమర్థించలేక వ్యతిరేకించలేక సతమతం. ఒకరికి సపోర్ట్ చేస్తే మరొకరికి ఇబ్బంది. అందుకే మీడియాకు దూరంగా. ఫోన్ ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు. పోలీసుల విచారణకు సహకరిస్తా. తెలిసిన అధికారి కాబట్టి గతంలో తిరుపతితో మాట్లాడాను. ఆయన అడిగితే మదన్ రెడ్డి, రాజ్ కుమార్ ఫోన్ నెంబర్లు ఇచ్చా. నాపై అక్రమ కేసులు పెట్టాలని చూస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య.
రైతులకు రేవంత్ బెదిరింపులు. ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నడూ చూడలేదు. పేదల భూములు లాక్కొని పేదల కట్టబెడతారా? సీఎంకు ఎవరు సలహా ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఏ కంపెనీకి లగచర్ల భూములు ఇచ్చారో కలెక్టర్కు తెలియదు. త్వరలో ఘటనా స్థలాన్ని బీజేపీ బృందం. ఈటల. రైతులను సీఎం రేవంత్ రెడ్డి బెదిరించారని, ఆయనకు కళ్ళు నెత్తికెక్కాయని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. నాంపల్లి పార్టీ ఆఫీసులో గురువారం మీడియాతో మాట్లాడిన ఆయన లగచర్లలో ఎకరం భూమి ధర 40 లక్షల పైనే పలుకుతుందని, పూలేపల్లి, లగచర్ల, అక్కింపేట, పులిచెర్ల గ్రామాల్లో 1350 ఎకరాలు భూసేకరణ చేయాలని సీఎం భావిస్తున్నట్టు తెలిసిందన్నారు. పంటలు పండే భూములను ఫార్మా కంపెనీల కోసం రైతులను బెదిరించి మరీ తీసుకుంటున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ది మిడిమిడి జ్ఞానం. కాంగ్రెస్, బీఆర్ఎస్ తెలంగాణ అభివృద్ధికి వ్యతిరేకం. ఆ రెండు పార్టీలే దోస్తీ కట్టి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. కలెక్టర్ మీద దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. మేము ఎప్పటికీ ప్రజాపక్షమే. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 1500 మంది నేపాలీలకు ఆధార్ కార్డులు. సికింద్రాబాద్లో ఘరానా ముఠా అరెస్ట్. 20 నిమిషాల్లో నకిలీ ఓటర్ పాన్ కార్డులు. యూనివర్సల్ మ్యాజిక్ యాప్ ద్వారా వాటితో బర్త్ సర్టిఫికెట్లకు దరఖాస్తులు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు ముడుపులిస్తూ క్లియరెన్స్. అనంతరం వాటితో ఆధార్ కార్డులకు అప్లికేషన్. అవసరాలకు అనుగుణంగా పాస్పోర్ట్లో మార్పులు. 6 అరెస్ట్. నిందితుల్లో జీహెచ్ఎంసీ కాంట్రాక్ట్ ఉద్యోగి, హైదరాబాద్ టాస్క్ఫోర్స్ డీసీపీ సురేంద్రబాబు వెల్లడి. భార్యను చంపి భర్త సూసైడ్. అనుమానంతోనే ఘాతుకం. సిరిసిల్లలో దారుణం. అనాథలైన ఇద్దరు పిల్లలు. ప్రభుత్వాన్ని కూల్చడంపై బీఆర్ఎస్ ఫోకస్. ప్రతిపక్ష పాత్ర పోషించడంలో ఫెయిల్. అవసరం లేని అంశాల్లో జోక్యం. మా వైఫల్యాలు ఏంటో కేసీఆర్ చెప్పాలి. కేటీఆర్ తప్పిదాలు చెప్పాలంటే రోజులు సరిపోవు. భట్టి విక్రమార్క. దాడి గులాబీ గుండాల పనే. రైతుల ముసుగులో అధికారులను చంపే కుట్ర. కలెక్టర్పై దాడి చేసిన వాళ్లను మాపై చేయరని గ్యారంటీ ఏంటి? సర్కార్ను అస్థిరపరిచేందుకు గులాబీ పార్టీ ప్రయత్నం. రైతులు సమస్యలు వినేందుకు సిద్ధంగా ఉన్నాం. మంత్రి పొంగులేటి. ప్రభుత్వాన్ని కూల్చడంపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టిందని, ప్రతిపక్ష పాత్ర పోషించడంలో పార్టీ ఫెయిల్ అయిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. గురువారం గాంధీ భవన్లో మాట్లాడిన ఆయన ప్రభుత్వం వైఫల్యాలు ఏమిటో కేటీఆర్ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆయన తప్పిదాలు చెప్పాలంటే రోజులు సరిపోవని ఎద్దేవా చేశారు. తాను కక్షపూరిత రాజకీయాలకు వ్యతిరేకమని స్పష్టం చేశారు. తెలంగాణలో నిర్వహించే కులగణన దేశానికి రోల్ మోడల్ కాబోతుందని తెలిపారు. అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ప్రశ్నలు తయారు చేశామని వెల్లడించారు. బోనస్ పై చెల్లింపులు షురు. సన్నవడ్ల రైతుల ఖాతాల్లో జమ. వడ్ల పైసలు పండిన మరుసటి రోజే ఇప్పటి వరకు 100 కోట్లు ట్రాన్స్ఫర్.
డిగ్రీ 2.5 ఏళ్లే, అవసరమైతే మధ్యలో బ్రేక్ తీసుకునే ఛాన్స్ వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి. కసరత్తు చేస్తున్నట్లు యూజీసీ చైర్మన్ వెల్లడి. శ్రీలంకలో 65% పోలింగ్, ప్రశాంతంగా ముగిసిన పార్లమెంట్ ఎన్నికలు. 196 సీట్లకు 8,821 అభ్యర్థులు పోటీ, మెజార్టీ సీట్లు మావే. అనుర కుమార దిశనాయకే. నేడు ఉదయం ఫలితాలు.